Hello friends welcome back to our channel రెండు వేల ఇరవైలో తొలిసారి ఇండియాలోకి ఎంట్రీ ఇచ్చింది కియా సోనెట్ అప్పటి నుంచి సంస్థకున్న బెస్ట్ సెల్లింగ్ మోడల్స్లో ఒకటిగా నిలిచింది సబ్ కాంపాక్ట్ ఎస్యూవీ సెగ్మెంట్లో ఇండియాలో ఉన్న బీభత్సమైన పోటీని తట్టుకొని మరీ సేల్స్లో దూసుకెళ్తుంది కియా సోనెట్ ఇందుకు సోనెట్లో ఉన్న trims variants engine options features ముఖ్య కారణం ఇక రెండు వేల ఇరవై నాలుగు కియా సోనెట్ లాంచ్తో సేల్స్ మరింత పెరుగుతాయని కంపెనీ ఆశిస్తుంది పూర్తి వివరాలను తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి కియా సోనెట్ ఫేస్ లిఫ్ట్లో మూడు రకాలుంటాయి అవి tech line GT line X line ఇక వీటన్నింటినీ కలుపుకుంటే సోనెట్లో పంతొమ్మిది వేరియంట్లు ఉంటాయి రెండు వేల ఇరవై నాలుగు కియా సోనెట్ ఎస్యూవీలో మూడు ఇంజిన్ ఆప్షన్స్ ఉంటాయి మొదటిది ఒకటి పాయింట్ రెండు లీటర్ పెట్రోల్ ఇంజిన్ ఇది ఎనభై ఒక్క బీహెచ్పీ పవర్ని నూట పదిహేను ఎన్ఎం టార్క్ని జనరేట్ చేస్తుంది దీనికి five speed manual gear box ఉంటుంది ఇక రెండోది ఒకటి పాయింట్ సున్నా లీటర్ టర్బో పెట్రోల్ ఇంజిన్ ఇది నూట పద్దెనిమిది హెచ్పీ పవర్ని నూట డెబ్బై ఎన్ఎం టార్క్ని జనరేట్ చేస్తుంది దీనికి సెమీ ఆటోమేటిక్ లేదా డిటిసి గేర్ బాక్స్ కనెక్ట్ అయి ఉంటాయి ఇక మూడోది ఒకటి పాయింట్ ఐదు లీటర్ సిఆర్డిఐ డీజిల్ యూనిట్ ఇది నూట పద్నాలుగు హెచ్పీ పవర్ని రెండు వందల యాభై ఎన్ఎం టార్క్ని జనరేట్ చేస్తుంది ఇందులో six speed iMT six speed AT gear box options ఉంటాయి కియా సోనెట్ యూవీఓ కనెక్ట్ టెక్నాలజీతో పాటు అనేక ఫీచర్స్తో ఉంటుంది కియా సోనెట్లో LED head lamps LED డిఆర్ఎల్లు LED taillights sixteen inch alloy wheels ten inch touch screen infotainment system electric sun roof ventilated సీట్లు wireless charging rear AC vents steering mounted control keyless ignition మరియు స్టార్ట్ వంటి మరెన్నో ఫీచర్స్ ఉంటాయి కియా సోనెట్లోని సేఫ్టీ ఫీచర్స్ చూస్తే ABS with EBD vehicle stability management electronic stability control speed sensing auto door lock impact sensing auto door unlock reverse parking camera with front and rear parking సెన్సార్లు వంటివి ఉంటాయి ఇది ఫ్రెండ్స్ ఇవాళ్టి వీడియో మీకు ఈ కారు నచ్చినట్టయితే మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ రూపంలో చూడవచ్చు thank you.